ప్రపంచంలోనే అత్యధికంగా మ్యాన్ పవర్ కలిగిన దేశం భారతదేశం. ఇలా యూరోపియన్ కంట్రీస్ కంటే, చైనా కంటే, అమెరికా కంటే కూడా యువశక్తి కలిగిన దేశం. ఈ చదువుకున్న పిల్లలకి ఉద్యోగ కల్పన కోసం మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం గతంలో అనేక పథకాలు నేరుగా ప్రకటించినప్పటికి కూడా ఆశించిన స్థాయిలో రిజల్ట్ వస్తలేదు. ఇంకా కొంత దృష్టి పెట్టాల్సి అక్కడ ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది. అమెరికా లాంటి దేశం ఎట్లా ఆంక్షలు పెడతా ఉందో, ఇతర దేశాలలో ఎట్లా ఇబ్బంది అవుతా ఉందో చూస్తూ ఉన్నారు. కాబట్టి మన దేశంలో ఇప్పటికే మోడీ గారు make in India, made in India ప్రోగ్రామే కాకుండా two thousand twenty four twenty five బాజాప్తా బడ్జెట్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలు కేటాయించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కావచ్చు, ఉద్యోగ కల్పన కావచ్చు, వాళ్ళ సొంత కాళ్ళ మీద బతికే పద్ధతి కోసం ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు. ఇవి సరి ఇవి మాత్రమే కాకుండా మాకు సేవా ఇంటర్నేషనల్, సేవా భారతి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మా శ్యామ్ గారు మా వారి నాయకత్వంలో, సుభద్ర గారు వారి నాయకత్వంలో జేఎన్టీలో ఒక ఇరవై వేల మందికి పిల్లలకి ఇరవై వేల మంది పిల్లలకి ఉద్యోగ కల్పన కోసం నూట అరవై కంపెనీలు ఇక్కడ పిలిపించి ఈరోజు మెగా ఈవెంట్ జరుగుతూ ఉంది. దీంట్లో ఎక్కడ బ్రోకరిజానికి ఆస్కారం లేదు, ఎక్కడ ఇతరులు డబ్బులు పే చేసే ఆస్కారం లేదు. నేరుగా ఏ కంపెనీ ఏం చదువుకున్నాడు, ఏ ఉద్యోగం, ఏం జీతం అనేది ఇక్కడనే ఫిక్స్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కొన్ని కొన్నిసార్లు రిక్రూట్ అయినటువంటి వాళ్ళలో కూడా వందకు వంద శాతం కాకపోవచ్చు ఒక్కొక్కసారి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ ఇక్కడ ఇరవై వేల ఉద్యోగాల కోసం ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా పిల్లలకు యూజ్ఫుల్ అవుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికే చాలా స్వచ్ఛంద సంస్థలు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టడం ద్వారా ఇట్లాంటి రిక్రూట్మెంట్ కూడా చేస్తూ ఉన్నారు. మేము కూడా ఇలా మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో వస్తుంది. మల్కాజిగిరి పార్లమెంట్లో కూడా ఒక స్పెషల్ డ్రైవ్ ప్రతి ఇంటిని జల్లెడపట్టినట్టుగా సర్వే చేసుకొని ఏ ఇంట్లో నిరుద్యోగ యువత ఉన్నారు, అమ్మాయిలు ఎవరు, అబ్బాయిలు ఎవరు, వాళ్ళ ఇబ్బందులు ఏంది సర్వే చేసుకొని ఒక సం ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల ప్రోగ్రాం తీసుకొని మల్కాజిగిరి పార్లమెంట్, మా పాత హుజురాబాద్, అదేవిధంగా గజ్వేల్ లాంటి ప్రాంతాలలో ఒక్క అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ నిరుద్యోగ సమస్య లేకుండా పరిష్కారం చేయాలనేటువంటి కాన్సెప్ట్తో ముందుకు పోతా ఉన్నాం. ఇలా ఈ కంపెనీలకి ఈ కంపెనీలకి మేము కూడా ఒక డ్రైవ్ చేస్తూ ఉన్నాం, మేము కూడా ఒక సూచన చేస్తూ ఉన్నాం.
మ్యాన్ పవర్ని తీసుకోవడమే కాకుండా పిల్లల్ని మంచిగా క్వాలిఫై చేసుకొని, మంచిగా తర్ఫీదు చేసుకొని పని చేయించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
J N T U Hyderabad, J N T U corporate social responsibility మాదిరిగా యూనివర్సిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీ పరంగా ఈ జాబ్ ఫేర్ వరుసగా ఐదో సంవత్సరము మేము చేస్తున్నాము. దీంట్లో సుమారుగా ఇరవై వేల స్టూడెంట్స్ వచ్చే ప్రసక్తి ఉంది. అండ్ దీంట్లో IT, IT enabled, మళ్ళీ మేనేజ్మెంట్, మళ్ళీ ఇంజనీరింగ్ జాబ్స్, మళ్ళీ డేటా ఎంట్రీ, మళ్ళీ మొబైల్ ఫోన్ అసెంబ్లీ, అటువంటి జాబ్స్. మరి tenth class, twelfth class, diploma, engineering, B B A, M B A students job వచ్చే అవకాశం ఉంది. సో నాకు తెలిసినంత వరకు తొంభై కంపెనీలు వచ్చాయి. అండ్ పిల్లలు ఆల్ ఓవర్ the state, బయట నుంచి కూడా వచ్చారా? వచ్చారు. వాళ్ళు రిజిస్టర్ అయ్యారు. తొందరలో వాళ్ళు వాళ్ళ పర్టికులర్ ఇండస్ట్రీ వర్టికల్లోకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తారు. అండ్ ఇదంతా ఐదు ఆరు సాయంకాలం వరకు జరుగుతుంది. అండ్ సుమారుగా ఎందరు ప్లేస్ అవుతారండి at the end of the day?
At the end of the minimum twenty five thousand.
Twenty five thousand students place అయ్యే అవకాశం. సో గత ఫేర్స్ లో ఇంతవరకు ఒక లక్ష స్టూడెంట్స్ ప్లేస్ అయ్యారు. జేఎన్టీయూ ఇది ఫిఫ్త్ టైం చేస్తుంది. సో మేము ఇది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పరంగా చేస్తున్నాము. We are not charging any money from the company, just for doing some good for the students. Thank you.
మన నియోజకవర్గంలో ఈ పని చేయిస్తున్నారు, మీరే చేస్తున్నారు, మీరు ఇచ్చి సర్వే చేస్తున్నారు. మన మొత్తం పార్లమెంట్ దానికి ముందు మనకు అన్నం పెట్టే హుజూరాబాద్ మధ్యలో పహాడేనా తొమ్మిది నియోజకవర్గాలు చేస్తున్నాం. పెద్ద ఎత్తున.
తీస్తాను.